Navratri ఉత్సవాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరుగా జరుగుతున్నాయి. అమ్మకి పొద్దుగూకినాక పెద్ద పూజలు చేసినాక భక్తులంతా బతుకమ్మలు తెచ్చి అమ్మ కాడబెట్టి ఆడి పాడినారు. కోలాటాలు ఇంకా సప్పట్లు కొట్టుకుంటా భజనలు చేస్తా అంటే పండగంతా ఇన్నే ఉన్నట్లు అనిపిస్తుంది. తల్లికి ఇష్టమని రకరకాల నైవేద్యాలు కూడా సమర్పించి సల్లగా చూడమ్మా తల్లి అని మొక్కుతా ఉన్నారు. మరి నాలుగో రోజు ఎట్లెట్లయిందో ఓసారి చూద్దాం పదండి.
పాలమూరు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మను నోట్ల కాగితాలతోని అలంకరణ చేసిర్రు గుడి అధికారులు. మొత్తం 6,66,66,666 రూపాయల 66 పైసలతోని తయారు చేసిర్రట. ఇట్లా ఎటు చూసినా గుడి మొత్తం పైసల దండలే ఉన్నాయి. ఇదంతా తమిళనాడుకేంచి వచ్చిన కొంతమంది స్పెషలిస్టులు అలంకరణ చేసిర్రని అంటున్నారు. ఆర్యవైశ్య సంఘపోళ్ళు చేసిన గీ ఇచ్చంత్రమైన ఈగులాన్ని చూసి భక్తులు తెగ మురిసిపోతున్నారు అనుకో రాదురి. ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల అమ్మవారిని 50 లక్షలు పోసి అలంకరించిర్రు. ధనలక్ష్మి అవతారం కాబట్టి అమ్మకు ధనాన్ని ముట్ట చెప్పినాము అని చెప్పుకొస్తున్నారు ఉత్సవాలు చేస్తున్న ఆర్యవైశ్య సంఘపోళ్ళు.
10 సంవత్సరాలకెళ్ళి కనకదుర్గ అమ్మవారిని నిలబెట్టుకుంటున్నాం. పోయిన సంవత్సరం అమ్మవారిని మేము కోరుకున్నాము. మా యొక్క కోరిక నెరవేరితే మేము అమ్మవారిని ఈ కరెన్సీ నోట్లతోటి అలంకరణ చేస్తామని మొక్కున్నాం. లక్ష్మీదేవి రూపంలో దర్శనం ఇవ్వడానికి మా ఆర్యవైశ్య సంఘం నుంచి మా తోటి స్నేహితులు సహకారంతో 40 నుంచి 45 లక్షల రూపాయలతోటి అమ్మవారిని అలంకరించుకుంటున్నాము.
ఇటు విజయవాడ ఇంద్రకీలాద్రి కాడ దుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ఐతారం మరింత సంబరంగా జరిగినాయి. ఓ దిక్కు పొల్లగాళ్లకు దసరా తాతీలు, ఇంకో దిక్కు కొలువులు చేస్తున్న వాళ్లకు సెలవు కావడంతో అమ్మ దర్శనానికి ఎగబడ్డారు భక్తులిట్ట. నాలుగో రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తుంది కాబట్టి సినిమా నిర్మాత దిల్ రాజు కూడా అమ్మ దర్శనానికి పోయిండు. వెంకటేశ్వర స్వామి మాలేసుకొని అమ్మకు పబ్బతి పట్టిండు. అడనక మాట్లాడుకుంటే ఏమన్నాడంటే,
అమ్మవారిని దర్శనం చేసుకుంటే అదే ఆనందంగా కూడా ఉంది. సో వెంకటేశ్వర స్వామి గోవిందమాల మాలధారణ చేశాను. సేమ్ నవరాత్రులు స్టార్ట్ అయిన రోజే మొదలు పెట్టాను. 21 డేస్ చేస్తున్నాను. సో దాంట్లో ఈరోజు అమ్మవారిని ఇలా దర్శనం చేసుకోవడం నిజంగా ఇది వెరీ ఏదో అదృష్టం అంటారే, ఇలాంటి అదృష్టమైన మూమెంట్ ఈరోజు నాకు.
అది ఇన్నారు కదా. ఇటు VIP దర్శనాలు ఎక్కువ అవుతున్నాయి. సామాన్య భక్తులు దర్శనాలు చేసుకునేందుకు ఎక్కువ సమయం ఇస్తలేరు. గంటల కమానం లైన్లలో నిలబెడుతున్నారని భక్తులు కోపానికి వస్తున్నారట. 100కేంచి 500 దాకా నడిచే క్యూ లైన్లలో గంటల కమానం నిలబడే కథ అవుతుంది తప్ప ముంగడికి కదిలింది లేదు. సంటి పొల్లగాళ్ళ నెంబడేసుకుని దర్శనానికి వచ్చి క్యూ లైన్లలో నిలబడితే గిన్ని మంచి నీళ్ళిచ్చే దిక్కు కూడా లేదనుకుంటా గరమవుతున్నారు. అటు ఎంకన్న కొండ మీద బ్రహ్మోత్సవాలు కూడా అంతే అవల్దారైతున్నాయి. సాములోరు పొద్దుక 7 గంటలకేంచి 9 గంటల దాకా ముత్యాల పందిరి వాహనం మీద దర్శనమిస్తాడట. ఇక ఉత్సవాలకు హాజరుపడ్డ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు సారు సాములోరికి పబ్బతి పట్టిండు. అటు భద్రాచలం రామయ్య గుడి కాడ లక్ష్మీ అవతారంలో అమ్మవారికి నవరాత్రి ఉత్సవాలు గట్టిగా అవుతున్నాయి. మూడో నాడు అమ్మవారు గజలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. మొత్తానికైతే నవరాత్రుల పండుగ గుళ్ళ పోయింటి జోరుగా అవుతుంది పోండ్రి.